104 వైద్య ఆరోగ్య శాఖలో దాదాపుగా 16 సంవత్సరాల నుండి మన రాష్ట్రంలో ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు. ఇటీవల కాలంలో గత ప్రభుత్వ హయాంలో 104 స్ట్రక్చర్ని రాష్ట్ర ప్రభుత్వం మార్చింది, వాహనాల సంఖ్యని పెంచింది. గత 5 సంవత్సరాలకు పైగా పనిచేస్తున్న ఉద్యోగులు కూడా పెద్ద సంఖ్యలో ఉన్నారు. ఇటీవల కాలంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత పాత సర్వీస్ ప్రొవైడర్ సరిగ్గా సేవలు అందించడం లేదనే పేరుతో కొత్త సర్వీస్ ప్రొవైడర్ భవ్య అనే సంస్థకి ఇచ్చింది. ఈ భవ్య సంస్థ వచ్చిన తర్వాత ఉద్యోగులకి అమలు కావాల్సిన, చట్ట ప్రకారం అమలు కావాల్సిన లేదా రాష్ట్ర ప్రభుత్వంతో చేసుకున్న ఒప్పందం ప్రకారం అమలు చేయాల్సిన అనేక అంశాలు అమలు చేయకపోవడం వల్ల 104 ఉద్యోగుల్లో తీవ్ర అసంతృప్తి నెలకొంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి వైద్య ఆరోగ్య శాఖ అధికారులు, గౌరవనీయులు ఆరోగ్య శాఖ మంత్రివర్యులు, అట్లాగే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జోక్యం చేసుకుని ఈ సమస్యలు పరిష్కారం చేయాల్సిందని చెప్పి 104 MMU contract employees union ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తోంది. ఈ సంస్థ భవ్య సంస్థ ఏదైతే ఆర్ఎఫ్పి అంటే రాష్ట్ర ప్రభుత్వం చేసుకున్న ఒప్పందం ప్రకారం అమలు చేయాల్సిన అంశాలని తుంగలో తొక్కి ఇష్టానుసారం వ్యవహరిస్తున్న పరిస్థితి నెలకొంది. దీని మీద మెమోరాండం ఇవ్వడానికి ప్రభుత్వాధికారుల దగ్గర పెడితే ఆ ప్రభుత్వాధికారుల దగ్గరికి వెళ్ళిన టీంలో ముఖ్యుడిగా ఉన్న ప్రధాన కార్యదర్శిని సస్పెండ్ చేయడాన్ని సిఐటియు ఖండిస్తోంది. ఇవాళ ఆర్ఎఫ్పి ప్రకారం మెరుగైన సేవలు ప్రజలకి అందడానికి 10% బఫర్ ఉద్యోగులు ఉంచాలి. అంటే 190 మంది బఫర్ ఉద్యోగులు ఉండాలి. అనేక సంవత్సరాలుగా 150 మంది బఫర్ ఉద్యోగులు పనిచేస్తూ ఉన్నారు ఈ స్కీమ్లో. ఇవాళ ఈ భవ్య యాజమాన్యం ఈ 150 మంది ఉద్యోగుల్ని అక్రమంగా తొలగించింది. ఇది కరెక్ట్ కాదు అని ప్రశ్నించినందుకు ఉద్యోగుల్ని వేధింపులకు గురి చేస్తోంది. బఫర్ ఉద్యోగులు ఉండడం వల్ల ఉన్న వేలాది మంది ఉద్యోగులకి లీవులు, ఇతర మెడికల్ సంబంధించి సక్రమంగా అమలు కావాలంటే ఈ బఫర్ ఉద్యోగులు అవసరం. మొత్తం ఉద్యోగుల సంఖ్యలో 10% అదనంగా బఫర్ ఉద్యోగులు ఉండాలని ఆర్ఎఫ్పిలో ఉంది. కానీ ఆర్ఎఫ్పి ప్రకారం ప్రొవైడ్ చేస్తామని చెప్పి టెండర్ పాడుకుని ప్రభుత్వం నుంచి డబ్బులు తీసుకుంటూ ఈ 150 మంది ఉద్యోగుల్ని తొలగించి వాళ్ళ వేతనాల నిమిత్తం ఏదైతే ఉందో ఈ వేతనాల్ని దిగమింగుతోంది. ఇది మొట్టమొదటిది. ఇక రెండోది, వాహనాల్ని సక్రమంగా రిపేర్ చేయించాలి. ఈ రిపేర్లు కూడా డూప్లికేట్ స్పేర్ పార్ట్స్ తోటి రిపేర్లు చేయించేదానికి ఈ భవ్య యాజమాన్యం పూనుకుంది. ఇది సరైంది కాదు. ఇది ప్రశ్నించిన ఉద్యోగుల్ని అక్రమంగా తొలగించడం, భయభ్రాంతులకు గురి చేయడం ఇది సరైంది కాదు. ఆర్ఎఫ్పి ప్రకారం ఒక డిస్ట్రిక్ట్ హెడ్ అలాగే ప్రతి జిల్లాలో కూడా ముగ్గురు సూపర్వైజర్లు ఉండాలి. వాహనాల చెకింగ్ కోసం కావచ్చు, వాహనాల సక్రమ రిపేర్లు కావచ్చు. ఇవాళ ముగ్గురు సూపర్వైజర్ స్థానంలో కేవలం జిల్లాకు ఒక సూపర్వైజర్ని పెట్టి పని నడిపిస్తోంది. ఆ ఇద్దరు సూపర్వైజర్ల వేతనాలు కూడా దిగమింగుతున్న పరిస్థితి ఉంది. అలాగే ఎక్కడైనా ఏళ్ళు గడుస్తున్న కొద్దీ సర్వీస్ పెరుగుతుంది, బేసిక్ వేతనం పెరుగుతుంది, దానికి తగ్గట్టుగా పిఎఫ్ కంట్రిబ్యూషన్ కూడా పెరుగుతుంది. భవ్య యాజమాన్యం వచ్చిన తర్వాత ఒక చిత్ర విచిత్రాలు. ఏంటా చిత్ర విచిత్రాలంటే, ఒకప్పుడు 1350 రూపాయలు కంట్రిబ్యూషన్గా ఉన్న పిఎఫ్ ఈ భవ్య యాజమాన్యం వచ్చిన తర్వాత 10,050 రూపాయలకు పడిపోయింది. అంటే 300 రూపాయలు పిఎఫ్ కట్టాల్సిన అమౌంట్ కట్టకుండా దిగమింగుతోంది. దిగమింగి 300 రూపాయలని చూపెట్టి మొత్తంగా టేక్ హోమ్ పెరుగుతోంది అని ఒక అంకెల గారడీ చేస్తోంది. ఇది అన్యాయం. అలాగే ఈఎస్ఐ కంట్రిబ్యూషన్ కేవలం 90 రూపాయలు కట్టి ఈఎస్ఐ కార్పొరేషన్ కట్టాల్సిన డబ్బులు కూడా దిగమింగుతున్న పరిస్థితి ఉంది. ఉద్యోగులందరికీ కూడా జీవో 7 ప్రకారం వేతనాలు ఇవ్వాలి. ఈ వేతనాలు ఇవ్వాలంటే కనుక ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళకి డ్రైవర్లకి 15,000, డేటా ఎంట్రీ ఆపరేటర్లకి 18,500 రూపాయలు ఇవ్వాలి. కానీ ఇదేది ఇవ్వకుండా ఉన్న జీతాలని తగ్గించింది. గత ఎక్కడైనా జీతం పెరుగుతుంది, ఉన్న జీతాలను కూడా తగ్గించిన ఘనత భవ్య యాజమాన్యం వచ్చిన తర్వాతే జరిగింది 104లో. ఇంకొక కొత్త విధానం, ఉద్యోగులు ఎవరికి కూడా క్యాజువల్ లీవులు ఉండట. ఇది వీరి పాలసీట. ఎక్కడుంది ఈ పాలసీ అని చెప్పి సిఐటియు ప్రశ్నిస్తూ ఉంది. క్యాజువల్ లీవుల స్థానంలో నేను ఎండ్ లీవులు ఇస్తాను, ఏడాది 18 లీవులు ఇస్తాను, మీరు కనుక ఈ 18 లీవులు వాడుకోకపోతే ఏడాది చివర మీకు జీతం ఇస్తాను. ఏ జీతం ఇస్తాను? బేసిక్ జీతం ఇస్తాను, ఇది తప్ప మీకు క్యాజువల్ లీవులు ఉండవు అంటోంది. ఈ రాష్ట్రంలో ఉన్న 3 లక్షల మంది కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులందరూ కూడా 15 క్యాజువల్ లీవులు అమలు కావాలి. ఇది జీవో నెంబర్ 4459. ఈ జీవో ప్రకారం గత 16 ఏళ్లుగా క్యాజువల్ లీవులు అమలవుతున్నాయి. ఇవాళ నా పాలసీ అని చెప్పి చట్ట వ్యతిరేకమైన దానికి తెరదీసింది భవ్య యాజమాన్యం. కాబట్టి ఏం చేస్తారట, ఒకరోజు ఉద్యోగి కనుక మానేస్తే ఏదైనా ఆరోగ్య పరిస్థితి మరొకటి అయితే గ్రాస్ శాలరీలో రోజుకి 850 రూపాయలు కట్ చేస్తారట. ఒకవేళ వాడుకోకపోతే ఏడాది చివరన కేవలం 18 రోజులకి ఈఎల్ అని ఏదైతే పెడుతున్నారో దానికి బేసిక్ జీతం ఇస్తారట. ఇది కూడా ఒక దుర్మార్గపు పద్ధతే. అంటే అనేక రకరకాల పద్ధతుల్లో పీడించి ఒక పక్క ప్రభుత్వం నుంచి అక్రమంగా ఎక్కువ వసూలు చేయడం, మరో పక్క ఉద్యోగుల నుంచి అక్రమంగా కోత విధించడం, ఇటువంటి ఒక అనైతిక, అనాగరిక, చట్ట వ్యతిరేక పద్ధతులకు భవ్య యాజమాన్యం పాల్పడుతోంది. దీన్ని కొంతమంది అధికారులు వంతపాడడం శోచనీయం. ఎప్పటికైనా గౌరవ ఆరోగ్య శాఖ మంత్రివర్యులు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నేరుగా జోక్యం చేసుకుని దీన్ని సరిచేయకపోతే కనుక ఇది నష్టం కలిగిస్తుంది. ప్రభుత్వ ధనం దుర్వినియోగం అవుతోంది. వెంటనే ఈ చర్యలు చేపట్టాలని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. ఆర్ఎఫ్పి ప్రకారం లీవ్ పాలసీ ఉంది, పబ్లిక్ హాలిడేస్ ఉన్నాయి. చట్ట ప్రకారం వర్తింపజేయాల్సిన అన్నీ కూడా వర్తించాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వమే ఈ భవ్య యాజమాన్యంతో ఒప్పందం చేసుకుంది. ఆర్ఎఫ్పిలో ఉన్న వీటన్నిటినీ కూడా ఈ భవ్య యాజమాన్యం తొంగలో తొక్కుతోంది. వీటిని కనుక పరిష్కరించకపోతే భవిష్యత్తులో మరింత పెద్ద ఎత్తున ఉద్యమించక తప్పదు. గత 16 సంవత్సరాలుగా 104 mmu contract employees యూనియన్గా ప్రజలకి మెరుగైన సేవలు అందిస్తున్నాం. యాజమాన్యాలు కావచ్చు, ప్రభుత్వంతో కానీ కోఆపరేట్ చేసి ప్రజలకు మెరుగైన సేవలు అందించడంలో 104 ఉద్యోగులందరూ కూడా ముందు పీటినున్నారు. ఇవాళ కేవలం ఒక యాజమాన్యం, ఒక ఎటువంటి ఎక్స్పీరియన్స్ లేని యాజమాన్యం వల్ల ఈ పరిస్థితులన్నీ కూడా దాపరించాయి. ఇప్పటికైనా అధికారులు, రాష్ట్ర ప్రభుత్వం పూనుకొని సరైన చర్యలు తీసుకోకపోతే ఇది ప్రజలకి నష్టం, ఉద్యోగులకి నష్టం, కూటమి ప్రభుత్వానికి కూడా చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ఇప్పటికైనా ఆలోచించమని చెప్పి మేము కోరుతూ ఉన్నాం. ఈ సమస్యలన్నింటినీ కూడా పరిష్కారం చేయమని చెప్పి కోరుతూ ఉన్నాం. ఇప్పటికే రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని ప్రభుత్వ అధికారుల దగ్గరికి వెళ్ళి వినతి పత్రం ఇచ్చాడనే పేరు మీద ఇవాళ డిఈఓల చేత డేటా ఎంట్రీ ఆపరేటర్లు అంటే కంప్యూటర్ పనిచేయాలి. ఇవాళ 104 వాహనంలో ఒక ఫార్మాసిస్ట్ చేయాల్సిన పనులు కూడా చేయిస్తున్నారు. ఒక సాకు, ఒక కుంటి సాకు చెప్పి ఒక అక్రమంగా ప్రధాన కార్యదర్శిని తొలగించడాన్ని సిఐటియు ఖండిస్తోంది. ఆయన సస్పెన్షన్ ఏదైతే ఉందో సస్పెన్షన్ బేషరతుగా ఎత్తివేయాలి. 104 ఉద్యోగ సంఘ ప్రతినిధులతోటి చర్చించి సమస్యల్ని పరిష్కారం చేయాలని చెప్పి సిఐటియు విజ్ఞప్తి చేస్తోంది.